Welcome back to Ramada vlogs. ఈరోజు మేము చేసే వంట సొజ్జప్పాలు. పదార్థాలు: ముందుగా కడాయి పెట్టి అందులో నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యిలో రవ్వ వేసుకొని, బొంబాయి రవ్వ ఏ గ్లాస్ తీసుకుంటే ఆ గ్లాస్తో చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్లాస్తో మేము 4 గ్లాసుల రవ్వను తీసుకున్నాం. దూరగా వేయించుకోవాలి, కలుపుతూనే ఉండాలి సన్నమంట. ఈ రవ్వను వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. నెయ్యి వేసి వేయించడం వల్ల మంచి రుచిగా ఉంటుంది, గడ్డలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు అదే కడాయిలో ఒకటి రవ్వకి 2 గ్లాసుల నీళ్ళు చొప్పున పోసుకోవాలి. మనం ఎన్ని గ్లాసుల రవ్వ తీసుకుంటే అన్ని డబల్ నీళ్ళు తీసుకోవాలి. గ్లాసుల రవ్వ తీసుకున్నాను, దానికి 8 గ్లాసుల నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు ఈ నీటిలో కూడా కొద్దిగా నెయ్యి వేసుకోవాలి, ఎందుకంటే మనం రవ్వ వేసినప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. రవ్వను కూడా నెయ్యితో వేయించుకున్నాము, ఇదిలో కూడా నెయ్యి వేసాము. ఈ విధంగా మసులుతున్న నీటిలో ముందుగా వేయించుకున్నటువంటి రవ్వను వేస్తూ మెల్లగా ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. ఈ రవ్వ చాలా బాగా ఉడకాలి. విధంగా ఉడికినటువంటి రవ్వలో ఇప్పుడు చక్కెర పోసుకోవాలి. ఒకటి రవ్వకి 2 చొప్పున చక్కెర పోసుకొని కలుపుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కడైనా మనకు ఉండలు కట్టినట్టు చిన్న చిన్న కట్టినట్టు అనిపిస్తే గ్రైండర్తో తీసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ ఉండలు నలిగిపోతాయి. ఈ విధంగా చేస్తాం. స్మూత్ కూడా వేసుకోవాలి. మన దగ్గర ఇలాచి పొడి లేనప్పుడు ఇలాచీలను తీసుకొని అది కొద్దిగా ఉంటే దనగకపోతే అందులో కొద్దిగా చక్కెర వేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఒక చిన్న చిట్కా. ఈ విధంగా చక్కెర వేసి పట్టడం కూడా ఒక చిన్న చిట్కా. తెలియని వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది ఉండలుగా చేసుకొని గోధుమ పిండి తడుపుకొని వాటి మధ్యలో పెట్టి పూరీలు చేసుకోవాలి. ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. వేయించుకోవాలి, ఉండలుగా పెట్టుకోవాలి. గిన్నెలోకి గోధుమ పిండిని తీసుకోవాలి. నేను ఈ హల్వాకి హాఫ్ కేజీ పిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో ఒక 2 స్పూన్ల నూనె వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో తగినన్ని నీళ్లు పోసుకుంటూ కలిపి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మర్దన చేస్తూ పూరి పిండిని తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కాస్త నూనె వేసుకొని మళ్ళీ దీన్ని మర్దన చేసుకోవాలి.
ఈ విధంగా తడిపిన పిండిని ఓ 15 నిమిషాలు మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఈ విధంగా ఉండలు చేసుకోవాలి. అట్టి తీసుకొని ఒకదాన్ని తీసుకొని ఈ విధంగా చేసి రవ్వతో చేసిన హల్వా ముద్దను ఇందులో మధ్యలో పెట్టి పూర్ణాన్ని, దాన్ని పూర్ణం అంటారు, ఈ ఉండల్ని పూర్ణం అంటారు. ఈ విధంగా కవర్ చేసి ఈ విధంగా పట్టుకొని ప్రెస్ పీటపై ఈ విధంగా కవర్లు వేసి పైన ఒకటి కింద ఒకటి వేసి పూరి రెడీ. ఈ విధంగా స్టవ్ పై నూనె పెట్టి నూనె వేడెక్కిన తర్వాత ఈ విధంగా తయారైనటువంటి పూరీలని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. పూరీ రెడీ. ఇదే సొజ్జప్పాలు Sojjappalu రెడీ.